హరే కృష్ణ. 3 సంవత్సరాల క్రితం మా పాప కడుపులో ఉన్నప్పుడు నేను మనసులో ఒక కోరిక కోరుకున్నానండి. నాకు కూతురే పుట్టాలి ఖచ్చితంగా అని. అనుకున్నట్టుగానే నాకు కూతురు పుట్టింది. అందుకు కృతజ్ఞత చెప్పుకోవడానికి నేను మళ్ళీ ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యని దర్శించుకోవడానికి రమణేశ్వరం వెళ్ళానండి. Choutuppal నుండి మేము పిల్లలతో సహా బైక్లో స్టార్ట్ అయ్యాము. వెళ్తుంటే మాకు దారిలో bheema lingam ఎదురైందండి. చాలా నిండుగా ఉన్నాయి వాటర్ అన్నీ. కార్తీక మాసం కాబట్టి అక్కడ చాలామంది జనాలు ఉన్నారు శివుడి దగ్గర. మేము మనసులో నమస్కారం చేసుకొని వచ్చేటప్పుడు దర్శించుకుందామని చెప్పి అలానే మళ్ళీ ముందుకెళ్ళిపోయాం. రమణేశ్వరం అయితే వచ్చిందండి. కొంచెం ముందుకెళ్ళగానే లోపలికి అలో లేదు, బైక్ ఇక్కడే పార్క్ చేయమని అంటే మనం సైడ్కి బైక్ ఆపేసి కొంచెం ముందుకెళ్తే మనకు పక్కనే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ పార్క్ చేసి ఇంకా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోవడమే. ఇది కార్తీక మాసం, అందులోనూ సోమవారం కాబట్టి జనాలు అయితే ఉన్నారు, కానీ ఎక్కువ లేరు. చాలా తక్కువలోనే జనాలు అయితే కనిపించారు మాకైతే. మనకు yadadri bhuvanagiri district నుండి మాత్రమే కాకుండా ఆంధ్ర నుండి కూడా చాలామంది కనిపించారు ఇక్కడ. ప్రకాశం డిస్టిక్, ఒంగోలు నుంచి కూడా వచ్చారు జనాలు అయితే. వాళ్ళు స్వామివారి సేవ కోసం వచ్చానని చెప్పారు మాకు. మనకి ఇక్కడికి బస్సులు కూడా అలో చేస్తున్నారండి. కొంచెం ముందుకు వెళ్తే మనం లోపలికి వెళ్ళడానికి మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఒక మనిషికి 120 రూపీస్ అంట. బైక్ ఛార్జెస్ ఒక 20 రూపీస్ అంట. మేము ఇద్దరికి కలిపి 220 రూపీస్ అయితే పే చేశాను. మా అద్వైత అయితే లింగు లింగు అంటూ భలే నడుస్తుందండి. అసలు ఎంత ఆపినా ఆగట్లేదు. తనకు చాలా నచ్చింది ప్లేస్. అంత ఓపెన్ ప్లేస్ చూసేసరికి తనకు ముందుకు ఇంకా వెళ్ళిపోవాలని అనిపించిందేమో, మా చేతులు వదిలించేసుకొని తను మాత్రమే వెళ్ళిపోతుంది ముందుకి. ఈ రమణేశ్వర ఆలయాన్ని సిద్ధగురు ramanananda maharshi స్వామివారు స్థాపించారు. ఇక్కడ ప్రధాన ఆకర్షణగా 3 అడుగుల ఎత్తైన బంగారు శివలింగం ఎక్కడా లేని విధంగా ఉంటుంది. ఇక్కడ 108 శివలింగాలు, దశమహావిద్యలు, దశ భైరవులు, వేద ఋషుల లింగాలు వంటి అనేక ఆధ్యాత్మిక నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి లింగం ఒక ప్రత్యేక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఇది సాధకులలో ఆత్మశాంతి కలిగిస్తుంది. ఇప్పుడు మనకు కనిపించేది ఎంట్రన్స్ అన్నమాట. దీని లోపల నుండి మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇక్కడ నుంచి మనకు ముందుకు వెళ్తున్న కొద్దీ మనకు లెఫ్ట్ సైడ్లో మనకు కొన్ని షాపులు కనిపిస్తాయి. అవి ఏంటంటే మనకు బుక్స్ స్టోర్ దొరుకుతుంది, మళ్ళీ గిఫ్ట్ షాప్ కూడా ఉంది, డ్రెస్సులు ఉన్నాయి. మనకి ఏమైనా ఎమర్జెన్సీ అవుతే మనకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కూడా డాక్టర్లు ఉన్నారు. గిఫ్ట్ స్టూడియో కానీ లేకపోతే మన పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా శారీస్, డ్రెస్సెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మన మెయిన్ టెంపుల్కి మనం లోపలికి ఎంట్రన్స్ అవ్వడానికి ముందే బయటే ఉన్నాయన్నమాట.
ఇవన్నీ మనం దాటుకొని వచ్చిన తర్వాత ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర కాళ్ళు కడుక్కునే స్థలం కనిపిస్తుంది. అక్కడ కాళ్ళు కడుక్కొని మనం ఏమైనా చెప్పులు లాంటివి వేసుకొని వెళ్తే అక్కడ వదిలేసి ఇంకా మనం మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అయిపోవడం అనమాట. అక్కడ మళ్ళీ మెయిన్ టెంపుల్కి ఒక ఎంట్రన్స్ ఉంటుంది, ఆర్చ్ ఉంటుంది కదా, అందులో నుంచి మనం లోపలికి వెళ్ళిపోవడం అనమాట. ఇప్పుడు మనం చూసేది ఇంకా మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళిపోయేది అనమాట. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన 1008 శివలింగాలు కానివ్వండి, దశమహావిద్యలు కానివ్వండి, ఇక్కడ లోపలే ఉంటాయి. ఇది వచ్చేసి మనకు సలహా కేంద్రం. అంటే మనకి ఏమైనా డౌట్స్ ఉంటే టెంపుల్ గురించి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తిరగాలి, ఇవన్నీ ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్లేస్. అందులో అడిగితే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ అంటే మనం మెయిన్ గేట్లోకి ఎంట్రన్స్ అవ్వక ముందుకే మనకు బయట వైపులా మనకు కాలభైరవ స్వామి వీళ్ళందరూ ఉంటారు దేవుళ్ళు. అలాగే మనకు ఋషులు గోత్రాలు వాళ్ళ పేర్లతో సహా ఒక్కొక్క గోత్రానికి ఉన్న ఋషి పేరుతో ఒక్కొక్క శివలింగాన్ని అక్కడ ప్రతిష్టాపించారు. మేము 3 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఇవైతే కనిపించలేదు మాకు. మేబీ ఈ మధ్య ఎప్పుడైనా కట్టారేమో, అంతకుముందు వచ్చినప్పుడు అయితే లేవు. కాలభైరవ స్వామి, మహాకాలుడు, ఇంకా అమ్మవారు వీళ్ళందరూ ఉన్నారు. కానీ మనకైతే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఇవ్వట్లేదండి. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు లోపలికి ఎంట్రన్స్ ఉండేది. మంచిగా మనం ఎక్కడైనా ఫొటోస్ దిగాలన్నా, మనం అభిషేకం చేసుకోవాలన్నా, మనం పూజ చేసుకోవాలన్నా మనల్ని అయితే లోపలికి అయితే అలో చేశారు. కానీ ఈసారి ఎందుకు అలౌ చేయలేదో మరి తెలీదు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే అందరూ శివలింగాన్ని వెళ్ళి ముట్టుకుంటున్నారు, అందుకనే మేము లోపలికి అలో చేయట్లేదని అయితే మాకు చెప్పారు. ఇవి ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ మన ఋషులు ఉంటారు కదా, ఆ ఋషులలో ఉన్న ఒక్కొక్క ఋషికి ప్రతీకగా ఒక్కొక్క శివలింగాన్ని అయితే అక్కడ ప్రతిష్టాపించారు. ఇక్కడ ఉన్న అన్ని శివలింగాల దగ్గర ప్రతి ఒక్క ప్లేస్లో ఒక saibaba విగ్రహం అయితే ఉంటుందండి. మనకి ఇప్పుడు ramanananda maharshi గారు ఆయన saibaba భక్తుడు కాబట్టి అందుకు గుర్తుగా ఆయన saibaba విగ్రహాన్ని అయితే ప్రతిష్టాపించుకున్నారు శివలింగాల దగ్గర. మనం ఒకవేళ టెంకాయ లాంటిది ఏమైనా కొట్టాలి అనుకుంటే ఇక్కడ బయటే కొట్టాలి, కానీ లోపలికైతే అలో చేయట్లేదండి. ఇక్కడ మనకు అష్టవిధ లోహ శివలింగాలని ఉంటారు. అంటే రాగి శివలింగం, సిల్వర్, గోల్డ్ ఇలా మెటల్తో చేసిన శివలింగాలన్నీ ఇక్కడ ప్రతిష్టాపించారు. మనకు కనిపిస్తుంది కదా, అవే అన్నమాట. మనం అభిషేకం చేయాలి అనుకునే వాళ్ళని మాత్రమే అక్కడికి అలో చేస్తారు. అభిషేకం చేయించుకోవాలి అనుకోకపోతే మనల్ని లోపలికైతే అలో చేయట్లేదు.
ఇక్కడ నుంచి మనం ఇంకా స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోవడమే. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మనకు ముందే అమ్మవార్లు ఉంటారు కదా, దశమహావిద్యలు కానీ దుర్గామాతలు కానీ, మనం ముందే అమ్మవార్లను దర్శించుకున్న తర్వాత ఇటు పక్కనున్న శివలింగాల వైపు మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్తే బంగారు శివలింగం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేది. కానీ ఇప్పుడు అలౌ చేయట్లేదు. ఇప్పుడు ఏంటంటే మనం ఇట్లా స్ట్రైట్గా మనం ఈ శివలింగాలతో పాటు వెళ్దాం అనుకోండి, ముందుగా మనకు స్ఫటికలింగం ఎదురవుతుంది. దాని తర్వాత బంగారు శివలింగం వస్తుంది. బంగారు శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత మనకు saibaba దుని ఉంటుందండి. ఆ దునిని దర్శించుకున్న తర్వాత వెనకాల వైపు నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇప్పుడు అలో చేశారు. ఇంత ముందుకు ముందే అమ్మవార్లను దర్శించుకొని ఆ తర్వాత మనం శివలింగాల దగ్గరికి వెళ్ళేది. ఇప్పుడు ప్రతి ఒక్క శివలింగాలు ఉన్న దగ్గర అన్నిటికీ లాకులే ఉన్నాయండి. లోపలికి అయితే అస్సలు వెళ్ళనివ్వట్లేదు. మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు చాలా బాగా దర్శనం చేసుకున్నాం, లోపలికి వెళ్ళాము, శివలింగాలని తాకాము. అప్పుడు ఎవ్వరు ఏమీ అనలేదు. కానీ మరి ఇప్పుడు ఎందుకు అంత స్ట్రిక్ట్గా రూల్ చేశారో అయితే మనకైతే తెలియదు. కానీ ప్రతి ఒక్క దేవుడి దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. కానీ అభిషేకం చేసే వాళ్ళకి మాత్రమే మనకైతే పర్మిషన్ అయితే ఇస్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ముందుగా అమ్మవారిని దర్శించుకున్నాం కాబట్టి అమ్మవారిని దర్శించుకుందాం అని చెప్పేసి మేము ఈ రూట్లో నుంచి అయితే వెళ్తున్నాం. కానీ ఇక్కడ గేట్లన్నీ క్లోజ్ చేసేసారంట, ఇక్కడ నుంచి వెళ్ళకూడదు. మొత్తం శివలింగాలన్నీ దర్శించుకున్న తర్వాత అటు లాస్ట్ నుంచి రావాలి అని చెప్పారు. ఇది మొత్తం తిరిగిన తర్వాత మాకు చెప్పారు. అందుకని మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ శివలింగాలను చూసుకుంటూ స్ఫటికలింగాన్ని, బంగారు లింగాన్ని దుని దాటిన తర్వాత మళ్ళీ మేము అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామండి. మా బుడంకాయలు అయితే ఒక్క దగ్గర ఉండట్లేరండి. తను ముందు యోక్ష ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడని అద్వైత అలిగి రావట్లేదు అసలు. అసలు ఈ టెంపుల్ గురించి చెప్పుకోవాలంటే అసలు చాలా ఉన్నాయంటే అసలు శ్రీచక్రాలు అయితే అసలు మాటల్లో చెప్పలేము, చాలా శ్రీచక్రాలు ఉన్నాయి. మనం ఆ శ్రీచక్రాలకి కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. మనకు అర్చన కాస్ట్ వచ్చేసి 300 రూపాయలు అంట అండి. మనకి కుజదోషం ఉన్నా, లేకపోతే నాగదోషం ఉన్నా, సంతానం లేని వాళ్ళకి ఏవైనా సమస్యలు ఉన్నా ఇక్కడ మానసాదేవి సుబ్రహ్మణ్య స్వామికి విశేషమైన పూజలు అయితే చేసుకోవచ్చంట. అది కూడా మన చేతితో స్వయంగా వారు చేయిస్తారు. ఇది మనకు కనిపిస్తున్న ప్లేస్ మనం బంగారు శివలింగానికి వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది స్ఫటికలింగేశ్వర స్వామి. మనం ఇక్కడ మన చేతులతో స్వయంగా అభిషేకం చేసుకోవచ్చంట. కానీ పంతులు మాత్రం, పూజారి మాత్రం ఉండడండి, మనమే చేసుకోవాలంట. మనకు ఒక బుక్ ఇస్తారంట, ఆ బుక్ని చదువుకుంటూ మనం చేసుకోవాలి అని వాళ్ళు చెప్పారు. మనకు అంత సంస్కృతం కరెక్ట్గా మనం ప్రొనౌన్సియేషన్ చేయలేం కాబట్టి ఏదైనా మంత్రోచ్చారణ తప్పు జరిగితే అది బాగుండదు కాబట్టి మేమైతే చేయించుకోలేదండి. ఒకవేళ పంతులు ఉంటే చేయించుకుంటే బాగుంటుందని అనిపించింది. స్ఫటికలింగేశ్వర స్వామి మీరు కూడా చూడండి ఒకసారి.
ఆ శివలింగం దాటి వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు కనిపిస్తుంది మనకు మెయిన్ శివలింగం. అందరూ వచ్చేది ఇక్కడికి ఈ శివుడిని దర్శించుకోవడానికి, అభిషేకం చేసుకోవడానికి. బంగారు శివలింగం చూడండి. మనం దర్శించుకోవడానికైతే మనకు ఎలాంటి టికెట్ అవసరం లేదు. అభిషేకానికి మాత్రం టికెట్ కాస్ట్ ఒక హెడ్కి అంటే ఒక మనిషికి 500 రూపీస్ అండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి అభిషేకం చేయాలి అని అనుకుంటే 1000 రూపీస్ పే చేయాలి. మనం ముందుగానే టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకోవచ్చు. ఒకవేళ అక్కడ టికెట్ తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ముందు ఒక పెద్ద ఆవిడ ఉంది, ఆవిడని అడిగితే వాళ్ళు టికెట్ ఇస్తున్నారు. తీసుకొని మనం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చేసుకోవచ్చు. మనకు అభిషేకానికి కావాల్సిన పాలు, నీళ్ళు, బిల్వ పత్రాలు, కుంకుమ, పసుపు అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం స్వయంగా మన చేతులతో మనం శివలింగానికి అభిషేకం చేయొచ్చు. మనం ఇంకొంచెం ముందుకి అలాగే నడుస్తూ వస్తే మనకు saibaba వారిది దుని కనిపిస్తుందండి. అక్కడ మనకు ఒక 50 రూపీస్ ఇస్తే 2 కొబ్బరి కుడకలు మరియు నవధాన్యాలు కూడా ఇస్తాను. అవన్నీ మనం ఒక 3 ప్రదక్షిణలు చేసి ఆ దునిలో వేసి మన కోరికను కానీ మన సమస్యను కానీ చెప్పుకుంటే తీరిపోతాయని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే మేము కూడా అలాగే చేసాం. అక్కడే ఒక 2 నిమిషాలు మేము వెయిట్ చేసాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ మనకు దీపాలు వెలిగించడానికి మనకు అవకాశాన్ని ఇచ్చారు. మనం అక్కడ కార్తీక సోమవారం రోజు దీపాన్ని వెలిగించాము. ఇప్పుడు అలాంటి అవకాశం అయితే ఏమి ఇవ్వట్లేదండి. అక్కడ ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత మేము అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి ముందుకైతే వచ్చామండి. అక్కడ మనకు దశమహావిద్యలు, తర్వాత నవదుర్గలు, చాలామంది అమ్మవార్లు ఉంటారు. అవన్నీ ఎంత అందంగా చెక్కారో మీరు కూడా ఒకసారి చూడండి. మనకు కాళీదేవి, తారాదేవి, త్రిపుర సుందరి, భువనేశ్వరి దేవి, భైరవీదేవి, చిన్నమస్తాదేవి, ధూమావతి, బగలాముఖి, మాతంగి, కమలాత్మిక, ఇలా దశమహావిద్యలో ఉన్న అమ్మవార్లందరూ మనకు ఇక్కడ కనిపిస్తారు. వారందరినీ మనం దర్శించుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఎలాంటి సమస్యలైనా ఉంటే మనకు ఏ అమ్మవారిని ఆరాధించాలి అని అనిపిస్తుందో ఆ అమ్మవారి దగ్గర హోమం కూడా చేయడానికి వాళ్ళు ఒక చిన్న హోమగుండం లాంటిది కూడా అమ్మవారి ముందు అయితే మనకు ఏర్పాటైతే చేశారు.
మనకు అక్కడ ఉన్న దేవుడి పేరు తెలియడానికి కింద పేరును కూడా ఖచ్చితంగా మెన్షన్ చేశారండి. ఎందుకంటే మన చాలామందికి తెలియకపోవచ్చు అమ్మవారి పేర్లు అనేది, చాలామంది ఉంటారు కాబట్టి. సో అక్కడ పేర్లు కూడా మనం క్లియర్గా చదవచ్చు. మాతంగి అమ్మవారు, మతంగ భైరవుడు. మన దేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. కానీ ఈ యాదాద్రి జిల్లాలోని నాగిరెడ్డిపల్లి దగ్గర ఉన్న ramaneshvaram ఆలయం ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఈ పవిత్ర స్థలాన్ని నిర్మించడానికి ప్రేరణ ఇచ్చిన వారు సిద్ధగురు శ్రీ ramanananda maharshi గారు. ఆయన దృష్టిలో ఇది ఒక దేవాలయం మాత్రమే కాదు, భక్తులందరికీ శాంతి, భక్తి జ్ఞానం కలిసే స్థలం కావాలని వారి ఆశయం. ఇక్కడ శివుడు, శక్తి మరియు saibaba ఒకే చోట ప్రతిష్ఠించబడి ఉన్నారు. అందుకే దీనికి పేరు కూడా శివశక్తి సాయి అనుగ్రహ మహాపీఠం అని పెట్టారు. ఒకప్పుడు ఈ భూమి పాడుబడిన ప్రదేశంగా ఎండిపోయిన నేలతో ఎటు చూసిన రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉండేదంట. కానీ సిద్ధగురు ఆశీర్వాదంతో ఈ నేల పవిత్రతను పొందింది. ఇక్కడ స్పటిక శివలింగం, బంగారు శివలింగం, saibaba ఆలయం మరియు దశమహావిద్యలు, దుర్గాదేవి స్వరూపాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా ramanananda maharshi గారు రుద్ర శివలింగాలను ప్రతిష్ఠిస్తున్నారు ఇక్కడ మేము వెళ్ళినప్పుడు. కానీ ఎవరినైతే లోపలికి అలో చేయలేదు. ప్రతిష్టాపించేటప్పుడు మేము బయట నుంచే దర్శనం చేసుకొని వచ్చేసాం. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఉన్న ఉద్దేశం ఒక్కటే, భక్తికి మార్గాన్ని చూపించడం. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుడు శాంతిని, ఆనందాన్ని, భగవంతుడి సాన్నిధ్యాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇన్ని శివలింగాలని, అమ్మవార్లని, ఇంకా చాలామంది దేవతలు ఇక్కడ ఉన్నారు. కానీ మనం ముఖ్యంగా Hyderabad నుండి ramaneshvaram ఆలయానికి ప్రయాణం చేయాలి అనుకుంటే వరంగల్ హైవే మీదుగా నుంచి రావాలి. ఘట్కేసర్, బీబీ నగర్, భువనగిరి మీదుగా వెళ్తే రావచ్చు. అలా భువనగిరి క్రాస్ అయిన తర్వాత నాగిరెడ్డిపల్లికి ఒక సైన్ బోర్డ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి 4 నుండి 5 కిలోమీటర్ల దూరం లోపల ఈ రమణేశ్వర ఆలయం ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కారు, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. మనకు టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే ఆలయం అనేది ఓపెన్ చేసి అయితే ఉంటుంది. ఆ టైమింగ్స్లో వస్తేనే మీకు ఇది ఆలయం అయితే తెరిచి అయితే ఉంటుందండి.
మనం ఇలా అమ్మవారిని దర్శించుకొని బయటికి వస్తే మనకు బయట మళ్ళీ అదే రిషిలింగాలు కనిపిస్తాయి. నరసింహస్వామి విగ్రహం మరియు ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు ఇంకా కొన్ని విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయండి. మనకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా దూరం ఉంటుంది కాబట్టి, చాలా దూరం నడవాలి కాబట్టి ఇలాంటి మనకు వ్యాన్లు ఉంటాయి. ఇందులో ఎక్కి కూర్చుంటే వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు, స్లోగా తీసుకెళ్తారు. మనం అన్నీ చూడొచ్చు. కానీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆపరు. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తే అన్నీ దర్శించుకోవచ్చు. మనం ఏమైనా మనకు గుర్తుగా ఉండడానికి మనం ఫొటోస్ అవి తీసుకుంటాం కదా, అవైతే వాళ్ళు అయితే మిస్ అయిపోతారు. మనం ఇలా ప్రతి ఒక్క ప్లేస్కి అయితే వెళ్ళి ఇలా ఫొటోస్ దిగే అవకాశం అయితే వాళ్ళకి ఉండదు. ఇక్కడ ramanananda maharshi గారు మళ్ళీ ఇంకొక శివలింగాన్ని అయితే ప్రతిష్ఠిస్తున్నారండి. రుద్రలింగాలని ప్రతిష్ఠిస్తున్నారు. అంటే మనం ఇందాక అన్ని మనకు శివలింగాలను చూసాం కదా, ఇప్పుడు మనం చూసే శివలింగాలన్నిటికీ కూడా ముఖాలు కలిగి ఉంటాయన్నమాట. రుద్ర శివలింగాలని వాళ్ళు ప్రతిష్ఠిస్తున్నారు. వేద మంత్రాలు ఉచ్చరిస్తున్నారు. మళ్ళీ ఇంకా క్రేన్ సహాయంతో ఆ శివలింగాన్ని అయితే మోసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించడం అయితే మేము చూసామండి. ramanananda maharshi గారిని మేము ఇప్పుడే ఫస్ట్ టైం ఆయన్ని లైవ్లో చూడడం. ఆయన చేసే కార్యక్రమాన్ని మనం టీవీలో కూడా మనం చూసే ఏర్పాటు అయితే అక్కడ చేశారు. కానీ మనల్ని అయితే లోపలికి అయితే రానివ్వట్లేదు. అక్కడ సేవ చేసే భక్తులు ఉంటారు కదా, ఆ భక్తులు అయితే ఎవరిని లోపలికి రానివ్వట్లేదు. మనం బయట నుంచే నమస్కారం చేసి రావాల్సిందే. ఇక్కడికి వచ్చేసరికి మాకైతే కడుపులో అయితే ఎలుకలు అయితే పరిగెత్తాయండి. పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటున్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ దర్శించుకున్న తర్వాత అన్నదానం కూడా మనకి ఇందులో పెట్టారు. కానీ ఈసారి అయితే పెట్టట్లేదంట. పిల్లలు ఒకటే ఆకలి ఆకలి అని అనడంతో మేమైతే ఇంకా భోంచేసి మిగిలిన ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పి అక్కడి నుంచి అయితే మేమైతే బయలుదేరిపోయామండి. ఈసారి అయితే ఇక్కడ అన్నదానం అయితే చేయలేదు. కానీ మేము లాస్ట్ టైం వెళ్ళిన వీడియో అయితే ఉంది, అదొకసారి అయితే మేము చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్నదానం కూడా అసలు మనం శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఉల్లిపాయ అనేది మనకు ఇందులో కూడా యూజ్ చేయరు కదా, కానీ ఆ రోజు ప్రసాదంలో మాకు టమాటా రైస్ పెట్టారు, అందులో ఉల్లిపాయ ఉంది. అక్కడ శివుడికి నైవేద్యంగా అది సమర్పించిన తర్వాతే భక్తులకు తీసుకొని వస్తారంట. కానీ ఆ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు, అందరూ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఈసారి అయితే మనం ఇంటి నుంచి చేసుకొని వెళ్ళిన పులిహోరని ఒక చెట్టు దగ్గర కూర్చొని మంచిగా భోంచేసి అక్కడ నుంచి మేము బయలుదేరి వెళ్ళిపోయాం.
యాక్చువల్గా అయితే అక్కడ అన్నదానం పెడతారు కాబట్టి అసలు ఏమి తీసుకొని వెళ్ళొద్దు అని అనుకున్నాం. కానీ ఒకవేళ పెట్టకపోతే అన్న ఉద్దేశంతో తీసుకెళ్ళాం. అది మాకు యూజ్ అయ్యింది. మనం ఇలాగా మనం కార్లో కూడా వెళ్ళొచ్చు, ఇందాకే చెప్పాను కదా. సో అలా అందరూ కార్లో వెళ్తున్నారు, పిల్లలు కూడా అందులో వెళ్దాం వెళ్దాం అని అంటున్నారు. ఇది లాస్ట్ టైము వెళ్ళినప్పుడు ఉన్న పెద్ద శివలింగం, కానీ ఇప్పుడు లేదు, అది తీసేశారు. మనం అదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇక్కడ ఇంకొక శివలింగం, మళ్ళీ saibaba, శివుడికి ఎదురుగా నంది, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఆగి కొద్దిసేపు కూర్చొని పిల్లల్ని ఒక 2-3 ఫొటోస్ దించేసి మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసాం. ఇంత దూరం వచ్చి మరి శివయ్య దగ్గర కార్తీక దీపం వెలిగించకపోతే ఎలాగా, వెలిగించాలి కదా. నేను మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను. అది లాస్ట్ ఇయర్లో వెలిగించిన దీపం, మనం ఇందాక చూసిన దుని దగ్గర వెలిగించిన దీపం. ఈసారి అయితే అక్కడ వెలిగించలేదు. ఇప్పుడు ఎక్కడ వెలిగించామంటే మనం మొత్తం శివుడికి బయటికి వచ్చిన తర్వాత, గేట్ లోపల నుంచి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒక చెట్టు దగ్గర అయితే అందరు వెలిగిస్తున్నారు. సో ఆ ప్లేస్ దగ్గరకు వచ్చి కూర్చొని ప్రశాంతంగా మనం ఈ దీపాలను అయితే వెలిగించడం జరిగింది. ఇప్పుడు చూపిస్తున్న వీడియో అదే అన్నమాట. ఇంతకుముందు అక్కడ వెలిగించారు దుని దగ్గర, ఇప్పుడేమో బయటకు వచ్చిన తర్వాత అది కూడా శివాలయమే కాబట్టి మొత్తం శివుడి ఆలయం కిందికే వస్తుంది కాబట్టి అక్కడ ఒక చెట్టు దగ్గర కూర్చొని మంచిగా దీపాలు అయితే వెలిగించానండి. నాతో పాటు ఇంకా చాలామంది కూడా దీపాలు అయితే వెలిగించారు. ఇంకా ఆలయం లోపల చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంకా పూర్తి అయితే కాలేదు. నేను ఈ దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వచ్చేస్తున్నామండి. మనకు దారిలో వచ్చేటప్పుడు ఇందాక మనకు bheema lingam ఎదురైందని చెప్పాం కదా, సో అక్కడికి వెళ్దాం. ఒకవేళ జనాలు ఎవరైనా లేకపోతే అక్కడికి ఆగి అక్కడ శివయ్యని దర్శించుకొని అక్కడ కూడా దీపం వెలిగిద్దామన్న ఉద్దేశంతో మేము అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడైతే మ్యాక్సిమం చాలా తక్కువ మందే ఉన్నారు. సో ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. చూడండి, చుట్టుపక్కల మొత్తం వాటర్ ఉంటుంది, మధ్యలో ఒక దారి, ఆ దారి గుండా మనం bheema lingam దగ్గరికి అయితే వెళ్ళాలి. యాక్చువల్గా ఈ వీడియో అయితే వెళ్ళేటప్పుడు తీసింది కాదు, వచ్చేటప్పుడు తీసింది. సో అందుకే వీడియో అటు సైడ్ ఉండాలి కదా శివుడి వైపు వెళ్ళేటప్పుడు, కానీ మేము వచ్చేటప్పుడు తీసుకున్నాం. మేము వీడియో అప్లోడ్ అంటే చూపించడానికి ఎలా ఉంటుందని చూపించడానికి. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత శివుడికి అయితే మంచిగా వాటర్ తోటి అయితే అభిషేకం అయితే చేశానండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ టైం అభిషేకం చేయడం శివుడికి, మన చేతులతో స్వయంగా అభిషేకం చేసే అవకాశం మనకు అక్కడ దొరుకుతుంది.
వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళవచ్చు. చాలా బాగుంటుంది ప్లేస్ చూడడానికి కూడా. పాలతో నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత ఒక టెంకాయ కొట్టి ఆ తర్వాత నేను శివుడి దగ్గర, ఇక్కడ కూడా మనం bheema lingam దగ్గర మనం దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. సో మంచిగా నేను అక్కడ కూర్చొని ఒక దీపాన్ని అయితే వెలిగించాను. నా తర్వాత మా వారు కూడా శివుడికి అయితే అభిషేకం అయితే చేశారండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇద్దరం కలిసి అభిషేకం చేస్తే బాగుండేదేమో అనిపించింది.
चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलन्ति लोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ఈ భీమలింగేశ్వర స్వామి గురించి నేను చాలా రోజులుగా వింటున్నానండి. వినడమే కాదు, నేను యూట్యూబ్లలో చాలా రీల్స్ కూడా చూశాను. ఇది భీముడు స్వయంగా ప్రతిష్టాపించిన లింగం అని, దాన్ని చుట్టూ పట్టుకుంటే ప్రాణం ఉండదని, ఒకవేళ ఈ వాటర్ అంతా మునిగిపోతుందని, ఒకవేళ మన చేతులు కనుక శివలింగాన్ని పట్టుకున్నప్పుడు తగిలితే మనం చనిపోతామని ఇవన్నీ మాటలన్నీ నేను విన్నప్పుడు నాకు చాలా నిజమా అనే ఒక ఉద్దేశంతో నాకు కూడా అలాగే చేయాలనిపించి నేను కూడా శివుని అలాగే చేశానండి. నా చేతులు కూడా అయితే సరిపోలేదు, అసలు కనీసం దగ్గరికి కూడా రాలేదు నాకైతే. ఇంత ముందుకు నేను ఒకసారి వచ్చాను కానీ ఎప్పుడైతే ఇట్లా ట్రై చేయలేదు. ఈ కార్తీక మాసంలో ఈ భీమలింగేశ్వర స్వామి దర్శనం చేయడం నాకు ఒక ప్రత్యేకమైన అనుభూతి అయితే కలిగిందండి. మనం ఎక్కడ ఉన్నా శివుడు మనతోనే ఉన్నాడనే విశ్వాసం అయితే మరింతగా బలపడుతుంది. ఈరోజు నిజంగా భక్తితో నిండిన రోజు నాకైతే. భీమలింగేశ్వర స్వామి దగ్గర గడిపిన ఈ క్షణం నేను జీవితాంతం మర్చిపోలేను. ఆ శివుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు, మనలోనే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివుడి కరుణ మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి భక్తి క్షణంలో మాతో ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరొక డివైన్ యాత్రలో కలుద్దాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.